మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
నాకు స్రవంతి అక్క చాలాసార్లు ఎన్నో మాటలు చెప్పుంది. అమ్మ నాగమణి, నేను సీదరన్న కాడే ఉంటాను, సీదరన్నే నాకు తండ్రి, సీదరన్నే నాకు అన్నీను, సీదరన్ననే నమ్ముకోనన్నా నేను ఎన్నోసార్లు చెప్పింది. ఒకప్పుడు సీదరన్నతోటే ఉంటాం, మనం అందరం ఇట్టాగే ఉండాలి అని అనింది. ఈరోజు jayavardhan నన్ను మాట్లాడుతుంటే స్రవంతి అక్క ఎందుకు గమ్ముగా ఉందనేది నాకు అర్థం కావట్లేదు. ఒకప్పుడు ఏమనింది, అన్నీ నాకు సీదరన్నే అనింది, సీదరన్నే నాకు అన్నీ, సీదరన్నే దైవం, సీదరన్నే నాకు తండ్రి లాంటోడు అని అనింది. ఈరోజు ఏమంటుంది, సీదరన్న రాక్షసుడు అంటుంది. ఒక ఎస్టీ మహిళ కరెక్ట్గా మాట ఇస్తే ఆ మాట మీద నిలబడద్ది అని నమ్మకం ఉంటుంది. మీరు ఏ మాట మీద నమ్మకం ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. ఆ రోజు సీదరన్నకు మాట ఇచ్చారు మీరు, నేను మీతోటే ఉంటానన్నా అన్నయింది. ఈరోజు సీదరన్నతోటే ఉన్నారా మీరు? ఈరోజు నేను ఒక ఎస్టీ మహిళగా ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని. ఏమేమో మాట్లాడతాడు jayavardhan అన్న, ఇందో రాక్షసుడు అంటాడు, ఏందేందో మాట్లాడతాడు అన్న. ఒకసారి మీకే నేను చెప్తున్నాను, ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి ఆలోచించండి. మీరు సీదరన్న గురించి ఎన్నోసార్లు చెప్పున్నారు, అవన్నీ మీరు ఆలోచించుకోండి అని చెప్తున్నాను నేను. ఈ రోజు నువ్వు నేను ఒకే క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళవి. ఈరోజు మీ మీద నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు నాకు చెప్పున్నారు కాబట్టి చెప్తున్నాను. ఈ నీచమైన రాజకీయాలు మానుకోమని చెప్తున్నానన్నా, ఇది కరెక్ట్ కాదన్నా. ఒకసారి మీరు దాన్ని ఆలోచించండి. మన కులంలో ఒకరోజు మన కులంలో మనం మాటిస్తే దాన్ని కట్టుబడి ఉంటామని అందరూ నమ్ముతారన్నా. ఆ నమ్మకాన్ని మీరు వమ్ము చేయబాకన్నా నేను ఈరోజు మీకు మీడియా మిత్రుగా వాళ్ళకి అందరికీ చెప్తున్నాను, ఇది కరెక్ట్ కాదన్నా. మీరు క్యాస్ట్ పరంగా చెప్తున్నారు, ఎంతసేపటికి నేను ఒక ఎస్టీ మహిళని, ఒక ఎస్టీ కులానికి సంబంధించిన వాళ్ళని అని చెప్తున్నారు. కరెక్టేనన్నా, కాదంటలేదు. మీరు ఒకప్పుడు ఏం చెప్పారో అది గుర్తు చేసుకోమని చెప్తున్నాను. సీదరన్నతోటే ఉంటానని అన్నారు, సీదరన్నతోనే నడుస్తానన్నారు, సీదరన్నతోనే అన్నీ అన్నారు. ఈరోజు ఆ మాటలన్నీ అట్టుపోయాయన్నా నన్ను ప్రశ్నిస్తున్నానన్నా.
నన్ను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారు కక్ష కట్టి జైలుకి పంపించానని చెప్పాడు. అయితే ఆయన ఏమన్నా ప్రజా ఉద్యమాల జైలుకి వెళ్ళాడండి, లేకపోతే ఏదన్నా స్వతంత్ర సమరయోధుడయ్యి జైలుకి పంపించారా? ఒక ఐఏఎస్ ఆఫీసర్ సంతకం ఫోర్జరీ చేస్తే ఆ ఫోర్జరీ కేసులో జైలుకి వెళ్ళాడు. అలాంటి వ్యక్తి, అలాంటి ఒక దొంగ ఎమ్మెల్యే గారిని ఏకవచనంతో మాట్లాడుతున్నాడు.
ఇంకొకసారి ఎమ్మెల్యే గారి గురించి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి గారు నిన్ను మాట్లాడితే jayavardhan నాలుగు తెగిపోద్ది. దేవుడు శిక్ష వేస్తాడో లేదో కానీ మాలాంటి కార్యకర్తలు, సామాన్య కార్యకర్తలు ఖచ్చితంగా నీ నాలుగు తెగ్గోసేస్తాం. నువ్వు ఏం చేసుకుంటావో, ఏం మాట్లాడుకుంటావో మాట్లాడుకో. ఇంకొకసారి ఎమ్మెల్యే గారి గురించి ఏకవచనంతో మాట్లాడితే మర్యాదగా చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే ఎమ్మెల్యే గారు పెద్ద రౌడీ, శ్రీధర్ రెడ్డి పెద్ద రౌడీ, గిరిధర్ రెడ్డి పెద్ద రౌడీ అని మాట్లాడావు. ఎమ్మెల్యే గారు రౌడీ అయితే, గిరిధర్ రెడ్డి గారు రౌడీ అయితే నువ్వు నీళ్ళు నీళ్ళు ప్రెస్ మీట్ మీద మాట్లాడతావు. ఇప్పుడు మాట్లాడి బయటకు వస్తావా? రాగలవా? ఆయన కాదు రౌడీ. ఆయన ఒక మాట చెప్తే ఇంట్లో నుంచి కాదు కదా, బాత్రూమ్ నుంచి కూడా బయటికి రాలేవు. మర్యాద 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 తెలుసుకొని మాట్లాడు. ఒక చెంచాగాడివి నువ్వే చెప్పావు ఊడిగం చేసేవాడని. నువ్వు ఊడిగం చేసుకో బతికేవాడిని తీసుకోవచ్చి కార్పొరేటర్ని చేసి ఎనానమస్గా గెలిపించి మేయర్ని చేశాడు. అలాంటి వ్యక్తి గురించి ఏకవచనంతో మాట్లాడతావా? ఇప్పుడు తెలిసాడు రౌడీ అని నీక. ఆయన రౌడీ అన్నప్పుడు 13 సంవత్సరాలు ఆయన కాడ ఎందుకు పనిచేసావు? వెళ్ళిపోవచ్చు కదా. ఆయన వేశారని చూశారని చెప్పావు కదా, అప్పుడే వెళ్ళిపో. వెళ్ళిపోయి ఉంటే నువ్వు అసలు ఒక రౌడీ దగ్గర పనిచేసిన పని ఉండేది కాదు, శుద్ధంగా ఎవరన్నా ఊడిగం చేసుకునేవాడే కదా. పోతే నా మనుషుల్ని బెదిరిస్తున్నాడు, నా మనుషుల్ని బయట పెడుతున్నాడు. నీకు నాకు ఎవర్రా మనుషులా? అనామహులురా మనం స్వామి. నీకు నాకు మనుషులు ఎవరుండారా? ఆయన అనేవాడు మన అనుకుంటే మన వెనకాల మనుషులు, లేకపోతే నువ్వు నేను చెంచాగాళ్ళమే. స్పూన్, ప్లాస్టిక్ స్పూన్ ఉంటాయి చూడు, స్టీల్ కాదు ప్లాస్టిక్, గాలి కొడితే గాలి తోలితే కొట్టుకోపోతాం చూడు, వాళ్ళెవరా మన నీ మనుషులు ఎవడురా? వాడిని మళ్ళా నీకు ఒక పిఏ, వాడిని పట్టుకునే దానికి మళ్ళీ మా వాళ్ళు వచ్చి ఫోటోలు తీసి ఆడు ఊరు ఉండా ఎవర్రా జనం నీకు నాకు ఎవర్రా జనము? ఒక సామాన్యమైన వ్యక్తులు రా స్వామి, ఆఫీస్ బాయ్లు కూడా కాదు మనము. అలాంటి వాళ్ళని తీసుకొని కార్పొరేటర్లు చేశాడు, ఎత్తుకు పై ఎత్తులేసి నిన్ను మేయర్ని చేశాడు. మీ ఆవిడ ఎక్కడ పని చేస్తాడు తీసుకొచ్చి మేయర్ని చేశాడు రా స్వామి. నీకు నాకన్నా చాలా చాలా బాగా గొప్పగా రాజకీయాలు చేసేవాళ్ళు ఉంటారు, కష్టపడ్డ వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ చేయలే. విశ్వాస ఘాతుకుడు రా నువ్వు. నువ్వు మాట్లాడిన మాటకు నేను నాలుగు తెగ్గోసేస్తావు ఏదో ఒకటి చెప్తాను. ఇంకొకసారి నోరు జారేవా? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. చెప్పు, నీకు స్క్రిప్ట్ రాయించారు కదా, వాళ్ళకు కూడా చెప్పు, అయ్యా నేను మాట్లాడను, ఇంకోసారి నా చర్మం ఒలిచేస్తారు వాళ్ళు ఇట్లా మాట్లాడితే.
ఏకలింగం.
వేకలింగం రా నువ్వు, పోయి అందరు కాళ్ళ పడ్డావు ఏళ్ళ పడ్డావు కుదరలా. నువ్వే దేవుడు అంటావు అన్నా, మమ్మల్ని హక్కును చేర్చుకోమని నువ్వే రాజీనామా చేస్తావు వైసీపీకే. మళ్ళీ వచ్చి అబ్బా మమ్మల్ని కాదు నాయన, ఆయన మమ్మల్ని దౌర్జన్యం చేశాడు, మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు. ఇబ్బంది పెట్టాలంటే ఆయన ఎందుకురా స్వామి, నువ్వు రోడ్డు మీదకి రాగలవంటారు ఆయన అనుకుంటాను. మర్యాద ఇంకొకసారి నోరు జారేవా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, దగ్గర పెట్టుకొని దగ్గర రే స్వామి, నీకు పదవి పోయిందని కదా బాధ. ఇప్పుడు క్యాష్ తగ్గిందిరా స్వామి, రేపు నుంచి దందాలు చేయలేవు. ఎక్కడా కమిషనర్ ఆఫీసులో దందాలు చేయలేవు. మేల్ సీట్లో కూర్చొని నువ్వు రాస్తున్నావు దొంగ లెక్కలు, 150 మంది పెట్టి 600 మందికి భోజనం పెట్టాను అని దొంగ లెక్కలు రాసి బిల్లులు చేసుకుంటున్నావే, అవన్నీ తగ్గిపోతాయి. ఇప్పుడు నువ్వు చెప్పినట్టు అప్పుడు నువ్వు మేయర్ కాకముందు 2-3 కార్లు ఉండేరన్న స్వామి నీకు. ఇప్పుడు ఏంద్రా అంటే నువ్వు మేయర్ పదవి పోతుంది, ఆ 2-3 కార్లకి పెట్రోల్ ఎట్టా, డీజిల్ ఎట్టా? నీకు పని మనుషులు అంతకుముందు పని మనుషులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు నాయన మన ఇంట్లోనా, జమీందారు ఫ్యామిలీ మంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఇది. ఇంకొకసారి కానీ ఎమ్మెల్యే గారి గురించి కానీ వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి గురించి కానీ ఏదన్నా ఏకవచనంతో కానీ మాట్లాడేవా ఇంట్లో నుంచి బయటికి రావు, గుర్తుపెట్టుకో.